నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. జీవి ఆంజనేయులు గెలుపు దళిత వాసుల అభివృద్ధికి మలుపు అన్న రాష్ట్ర జనం పార్టీ అధ్యక్షులు కంబం ఆనంద్ కుమార్ విలేకరుల సమావేశంలో పలు అంశాల వెల్లడి. వినుకొండ ప్రాంతం విద్యా హబ్గా మారుతుందన్న ఒడిశా విద్యార్థులు, ఈ ప్రాంత వాసుల ఆప్యాయత మరవలేనిదని వెల్లడి. పోస్టల్ బ్యాలెట్ను సద్వినియోగం చేసుకోవాలన్న జిల్లా కలెక్టర్ పలు అంశాల వెల్లడి. జీవి ఆంజనేయులు గెలుపు దళిత ఆదివాసుల అభివృద్ధికి మలుపు అని రాష్ట్ర జనం పార్టీ అధ్యక్షులు కంబం ఆనంద్ కుమార్ అన్నారు. వినుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ రద్దు చేసి సబ్సిడీ రుణాలను నిర్వీర్యం చేసి వేల కోట్ల సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించి దళిత ఆదివాసుల ఎస్సీ ఎస్టీ ఇరవై ఏడు సంక్షేమ పథకాలను రద్దు చేసిన అతిపెద్ద దళిత ద్రోహి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని జనం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ కుమార్ విమర్శించారు. తెలుగుదేశం పార్టీ జనసేన ఎన్డీఏ కూటమి గెలుపు కోసం జనం పార్టీ తరపున తన సంపూర్ణ మద్దతును ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థులు గెలుపు కోసం ప్రచార కార్యక్రమం చేస్తూ దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబును నెత్తిన మోస్తూ దళితుల ఆత్మగౌరవాన్ని కించపరిచిన జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తామని, జీవి గెలుపు దళితుల ఆదివాసుల అభివృద్ధికి మలుపు అని ఆనంద్ కుమార్ ఈ సందర్భంగా తెలియజేశారు.
పాత్రికేయ మిత్రులకు సామాజిక విప్లవాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు కంబం ఆనంద్ కుమార్. గత ముప్పై రెండు సంవత్సరాలుగా దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి నేటి వరకు నేను బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల స్ఫూర్తితో ఆయన సిద్ధాంతాలను నేను పూర్తి కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాను. అంబేద్కర్ సిద్ధాంతాన్ని ప్రచారం చేయటం, సమస్య ఎక్కడుందో అక్కడికి వెళ్ళి పనిచేయటం నా పూర్తి కాలం పని విధానం. ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాలా మాదిగ ఎరుకల యానాది లంబాడి చెంచు వడ్డెర ఉప్పర కమ్మరి కుమ్మరి చాకలి రజక ఇంకా అణగారిన వర్గాలు ముస్లిం క్రిస్టియన్ మైనారిటీ నూటికి ఎనభై ఐదు శాతంగా ఉన్న బహుజనులు ఎవరైతే ఉన్నారో, ఆర్థికంగా వెనకబడిన అగ్రకులస్తులు, నిరుపేదలు, గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో చేసుకోవటానికి పని లేక, తినటానికి తిండి లేక పొట్ట చేత పట్టుకొని ఇతర ప్రాంతాలకు వలసపోతా ఉన్నారు. కారణం ఏంటంటే, ఒక పెడకంటి రెడ్డి, కడప రాయలసీమ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జనాన్ని మీ ఇంటి మేనల్లుణ్ణి, మీరంతా మా మేనమామలని చెప్పి నమ్మించి ముఖ్యమంత్రిగా సింహాసనం ఎక్కిన మరుక్షణం మొట్టమొదటి వేటు మాలా మాదిగ ఎరుకల యానాది లంబాడి ఎస్సీ ఎస్టీ జాతుల మీద, బీసీ బడుగు బలహీన వర్గాల మీద, ముస్లిం క్రిస్టియన్ మైనారిటీల మీద మొట్టమొదటి వేటు వేసేశారు ఆయన. ఒక్క కలపోటుతో రాత్రికి రాత్రికి S C corporation, S T corporation, B C corporation, Muslim Christian minority కార్పొరేషన్ని రద్దు చేసేసాడు. స్వయం ఉపాధి కోసం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం S C S T B C minority Christian కార్పొరేషన్లు ఈ కింది వర్గాలకి ఆర్థికంగా చేయూతనిస్తున్నాయి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఒకరిని దేహి అని అడగకుండా ఆర్థిక స్వావలంబన సాధించడం కోసం ఈ S C S T B C minority corporation ఉపయోగపడ్డాయి. ఇది ఎవడి బాబు సొమ్ము కాదు. ఇది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో సంక్షేమ రాజ్యంగా ప్రకటిస్తూ ఆయన ఈ అణగారిన వర్గాలకి హక్కులు ఇచ్చాడు. ఆయన సంక్షేమ హక్కులు. ఇది ఎవడు బాబు సొత్తు కాదు, ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఇచ్చిన హక్కు. ఒక్క కలపోటుతో రద్దు చేసేస్తే, ఇరవై ఏడు సంక్షేమ పథకాలు మాకు సంబంధించినవి రద్దు చేస్తే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుతో ఉన్నటువంటి విదేశీ విద్యా మిషన్ స్కీముని రద్దు చేసి జగన్ విదేశీ విద్యా మిషన్ స్కీమ్ అని పేరు పెట్టుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ని సాక్షాత్ అవమానిస్తే మా దళితుల ఆత్మగౌరవం, మా దళిత ఆదివాసీల మనుగడ, వారి మనస్సు ఎంతగా ఘోషిస్తుందో దయచేసి సామాజిక పాత్రికేయ మిత్రులారా మీ మీడియా ద్వారా సభ్య సమాజానికి తెలియజేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. దళిత ఆదివాసీ బడుగు బలహీన వర్గాల ఆత్మఘోష ఇది. ఎవరైనా సరే ముఖ్యమంత్రి స్థానంలో కానీ, ఎమ్మెల్యే స్థానంలో కానీ, మంత్రి స్థానం, ఎంపీ స్థానంలో కూర్చున్న కలెక్టర్ అయినా, ఎస్పీ అయినా ఎవరైనా సరే భారత రాజ్యాంగానికి లోబడి నా సంక్షేమం కోసం పనిచేయాలని అంబేద్కర్ నీకు బాధ్యతలు అప్పగిస్తే, మాలా మాదిగ ఎరుకల యానాదులు లంబాడి చెంచులు అడుక్కునే వాళ్ళ నీ దృష్టిలో సంక్షేమ రాజ్య స్థాపకులు చంద్రబాబు నాయుడు గారు అరవై సంవత్సరాలుగా ఉన్న స్కీములతో పాటు కొత్త స్కీములు ఇచ్చి ఆయన మమ్మల్ని ఓనర్లు చేశాడు, యజమానులు చేశాడు ఒక పరి చిన్న కుటీర పరిశ్రమకి. అలాంటిది చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో చంద్రబాబు నాయుడిని ఏదో అవమానించాలని, తెలుగుదేశం పార్టీని ఏదో అణిచివేయాలని, తొక్కివేయాలని కుట్రపూరితంగా కుయుక్తితోటి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ఆ సంక్షేమ పథకాలు మొత్తం రద్దు చేసేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక పోలీస్ స్టేషన్కి ఒక S C S T atrocity act case తీసుకెళ్తే, కులం పేరుతో దూషించారనో లేదా కొట్టారనో తీసుకెళ్తే అప్పుడున్న పోలీస్ అధికారులు ఖచ్చితంగా విచారించి ఎఫ్ఐఆర్ చేశారు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. అందుకని మేము ఒకటే లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇప్పుడు మా గమ్యం ఒకటే, తెలుగుదేశం జనసేన ఎన్డీఏ కూటమి గెలుపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా గెలిపించాలని జనం పార్టీ ఈ రోజున తెలుగుదేశం జనసేన ఎన్డీఏ కూటమి గెలవాలని మా జనం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్త ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉంది. అట్లాగే ఇప్పుడు palnadu జిల్లాలో narsaraopeta పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలి, ఖచ్చితంగా వారు గెలవాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, మరలా సంక్షేమ రాజ్యం రావాలి, సంక్షేమ పథకాలు రావాలి, బడుగు బలహీన వర్గాలు, దళిత ఆదివాసీలు అందరూ కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఈ రోజున వినుకొండ నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జీవి ఆంజనేయులు గారి గెలుపు దళిత ఆదివాసీల అభివృద్ధికి మలుపు అనేటువంటి ఒక బలమైనటువంటి నమ్మకంతో ఈ వినుకొండ నియోజకవర్గంలో మరి జనం పార్టీ జీవి ఆంజనేయులు గారి గెలుపు కోసం పనిచేస్తూ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ప్రచార కార్యక్రమం నిర్వహించబోతా ఉంది. సాధ్యమైనంత వరకు అన్ని వర్గాలను కలుపుకొని వినుకొండ నియోజకవర్గంలో గౌరవనీయులు శ్రీ జీవి ఆంజనేయులు గారిని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించడం కోసం జనం పార్టీ ఈ రోజున నడుం బిగించింది. జీవి ఆంజనేయులు గారి గెలుపు ఈ వినుకొండ నియోజకవర్గంలో మనకి ఎంత అత్యంత అవసరం అనేది వాళ్ళకి తెలియజేసి వాళ్ళని చైతన్యవంతులు చేసి అత్యధిక భారీ మెజారిటీతో జీవి ఆంజనేయులు గారిని గెలిపించాలని చెప్పేసి మా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు మేము వెళ్ళి ప్రచార కార్యక్రమం తీసుకుంటాం, జీవి ఆంజనేయులు గారి గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను చివరగా ముఖ్యమంత్రి గద్దెనెక్కిన ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, దళిత జాతులు తలుచుకుంటే ఇంకా నెల రోజుల్లో నిన్ను పదవిచ్యుతుడిని చేయబోతున్నాం. జనం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కంభం ఆనంద్ కుమార్ అనే నేను నా పార్టీ తరఫున ప్రతిజ్ఞ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
వినుకొండ ప్రాంతం విద్యా హబ్గా ఎదుగుతుందని ఒడిశా విద్యార్థులు తమ అభిప్రాయాన్ని వినుకొండ న్యూస్తో పంచుకున్నారు. వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీఈడీ పరీక్షకు ఎక్కడో బీహార్ నుండి వచ్చిన విద్యార్థులను vinukonda news పలకరించగా వారి అభిప్రాయాలను పంచుకున్నారు. వినుకొండ ప్రాంతం విద్యా హబ్గా ఎదుగుతుందని, ఇక్కడ వసతులు, కళాశాలలోని వాతావరణం విద్యార్థినికి కావాల్సిన మంచి ఏకాగ్రతను ఏర్పాటు చేస్తాయని పేర్కొన్నారు. వినుకొండ ప్రాంత వాసుల మర్యాద, మాటతీరు, అభిమానాన్ని ఎప్పటికీ మర్చిపోలేనని, వినుకొండ ప్రాంతం రానున్న రోజుల్లో మరింత మంది విద్యార్థులకు విద్యను అందించే కేంద్రంగా మారుతుందని పేర్కొన్నారు.
मैं रूबी दास हूँ, मैं उड़ीसा से आई हूँ एंड मैं जॉब भी करती हूँ, लेकिन बट यहाँ बीएड एग्जाम देने आए हैं और मेरे साथ ये सारे हैं मेरे जितने फ्रेंड सर्किल और हम लोग under guidance of sir Alok sir and हमारे रीमा में इनके गाइडेंस में हम यहाँ बीएड कर रहे हैं। हम लोग बुर्ला से आए हैं, one world one world academy से आए हैं हम लोग यहाँ। और यहाँ विनुकोंडा में आने के बाद यहाँ के कॉलेज फैसिलिटीज, यहाँ के हॉस्टल फैसिलिटीज, हम लोग जहाँ भी रह रहे हैं, जो कुछ भी पढ़ रहे हैं, ये सारा बहुत अच्छा है। और यहाँ हम लोग आने के बाद बहुत इजीली एडेप्टेबल हो सक हो गए हैं और यहाँ के साथ सब कुछ अच्छा है। So this is the last exam of our B Ed B Ed courses और क्वेश्चन भी बहुत अच्छे आ रहे हैं जो कि हम लोगों के लिए अच्छा है और मार्क्स भी सब कुछ अच्छा हो रहा है। यहाँ सब कुछ पॉजिटिव वाइब्स आ रहे हैं, हमारा एग्जाम भी अच्छा हो रहा है, हमारा मार्क्स भी अच्छा आ रहे हैं, सब कुछ सही है। Thank you.
Uh, it's a great experience to be the part of Nagarjuna University and also to accomplish the degree of B Ed. And it's an absolute thanks to our One World Academy and our Alok sir, which cooperation is something that is quite uh, uh, encouraging and inspiring. And it's a great experience to hold the degree of B Ed from this College of Ramalakshmi Education. And so all thanks to One World Academy and our Alok sir.
Hi, my name is Hiteshri Sahu. I come from Odisha. Um, I we actually got a very nice opportunity uh, for the B Ed examination. We still got the opportunity to uh, study B Ed uh, in uh, Andhra Pradesh in A N U under uh, the our academy, One, One World Academy. Um, our uh, Alok sir actually helped very much um, for accommodation, for everything. And so the teachers of this college also actually helped us. So it was really convenient for us to come here all the way from Odisha and to give the examination in a very fruitful way. So I we really hope we will make great careers up, uh, after getting passed from this uh, university. Thank you very much.
हम सब उड़ीसा के झारसुगुड़ा डिस्ट्रिक्ट से मैं बिलोंग करता हूँ। हमारा admission Seven Hills B Ed B Ed college में हुआ है। हम यहाँ पर बीएड करने के लिए आए हैं। फोर्थ सेमेस्टर से हम लोग यहाँ पर आ रहे हैं। यहाँ पर जो सुविधा है बहुत ही अच्छा है। हम यहाँ पर आए हैं, चितरंजन सर के अंडर में आए हैं और यहाँ पर बीएड कर रहे हैं और आलोक सर भी के हम अंडर में हैं। यहाँ पर जो सुविधा मिल रही है बहुत ही अच्छा है और यहाँ का जो माहौल भी है बहुत ही अच्छा है और हमें यहाँ पर पढ़ने लिखने में बहुत ही आसानी महसूस हो रही है। और हमारा इंस्टीट्यूट का नाम वन वर्ल्ड एकेडमी है जो कि बहुत ही और इसका ब्रांच भुवनेश्वर और संबलपुर में है जो कि हमको बहुत ही हेल्प कर रहा है बीएड करने के लिए। Thank you.
आज हमने उड़ीसा से आए हुए हैं, बहुत सारे स्टूडेंट उड़ीसा से आए हुए हैं एग्जाम देने के लिए। यह आंध्र प्रदेश के गुंटूर डिस्ट्रिक्ट विनुकोंडा में हमारा सेंटर था एसकेजी डिग्री कॉलेज में, और यहाँ हमारा फोर्थ सेमेस्टर था बीएड कोर्स का, और बहुत अच्छा लगा यहाँ मैं आ करके। और यहाँ देखते हैं कि तेलुगु लोग उतना नहीं है जितना हमारे उड़ीसा के सारे स्टूडेंट लोग हैं, और बहुत अच्छा लगा यहाँ आ करके। और आज हमारा एग्जाम सारे ख़त्म हो गया और all student are to be happy और completed our examination. Thank you.
Hi, I'm Sambit. I'm from Bhubaneswar, Odisha. Uh, we uh, we friends around two hundred of us uh, came here uh, once every two months to appear for our B Ed exam semester. Uh, this is our last sem, and uh, as you know, as everyone knows, it is May, May of the month, and the hot, uh, the air is very humid and hot. But despite uh, all of that, it is good to be here. The surrounding here is very good and nice and beautiful. Vinukonda is a special place. It is not that big of a city, but it's kind of a municipality. Everything is good. Food is food here is good. People are here nice and well behaved. Thanks.
Bollapalli మండలంలో టీడీపీ ఎన్నికల ప్రచారం జోరందుకుంది. మండలంలోని హనుమాపురం, చక్రాయపాలెం గ్రామాల్లో నిర్వహించిన వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పాల్గొని ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. వారి వెంట టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేసే భాగ్యం నాకు ఇమ్మని, అలాగే మన శ్రీకృష్ణదేవరాయలు అనుమతులు తీసుకొచ్చాడు. ఢిల్లీ పోయి ఇంతవరకు ఎవరు అనుమతులు తేలా, మన ఎంపీ గారే అనుమతులు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి నిధి ఇవ్వాల వరికపూడిశెల ప్రాజెక్టుకి. అందుకోసం ఆయన ఈరోజు వరికపూడిశెల ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలన్నా, అమరావతి రాజధాని పూర్తి అవ్వాలన్నా, పోలవరం పూర్తి అవ్వాలన్నా ఈరోజు మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే అవి పూర్తవుతాయని జగన్మోహన్ రెడ్డి నిధులు ఇవ్వలేదు కాబట్టి ఒక రూపాయి కూడా ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు గారు, మక్కెన గారు వీళ్ళందరూ తెలుగుదేశంలోకి వచ్చారు. బొల్లా బ్రహ్మనాయుడు పేదలకు ఇల్లు ఇవ్వాల, సబ్సిడీ లోన్లు ఇవ్వాల. ఎవరికైనా ఒక ఎస్టీ కార్పొరేషన్ నిధులు ఇచ్చారో చెప్పండి? గెర్రెల్లో గొర్రెల్లోను కానీ గేదెల్లోను కానీ ఎవరికన్నా ఎస్టీ సోదరులకు ఎవరికన్నా ఇచ్చారో తమ్ముడు? గొర్రెల్లోను కానీ గేదెల్లోను కానీ ఇచ్చారో ఎవరికన్నా? మరి ఎక్కడన్నా సైడ్ కాలువలు కట్టాడా బొల్లా బ్రహ్మనాయుడు? అనేక తండాలు చూసి వస్తున్నా, నేను వేసిన రోడ్లు సైడ్ కాలువ కూడా కట్టలా బొల్లా బ్రహ్మనాయుడు. ఫ్యాన్ గుర్తు కొట్టేసి బొల్లా బ్రహ్మనాయుడు పక్కన కష్టపడి తిరిగి గెలిపించిన వాళ్ళకి కూడా ఇల్లు ఇవ్వాల బొల్లా బ్రహ్మనాయుడు. కష్టపడి తిరిగి గెలిపేసిన గెలిపించిన బజార్లు కూడా సిమెంట్ రోడ్లు లేదా? మీ అందరికి మాట ఇస్తున్నా, పార్టీలకు అతీతంగా మీరు ఓట్లేయండి. వరికపూడిశెల ప్రాజెక్టుకి నిధులు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. చంద్రబాబు గారి సహకారంతో నిధులు తీసుకొస్తాం. మన అనుమతులు తెచ్చిన శ్రీకృష్ణదేవరాయలు ఉన్నాడు. నిధులు ఇవ్వని జగన్మోహన్ రెడ్డిని చూశారు. ఒక్క అవకాశం చంద్రబాబు గారికి మాకు ఇవ్వండి.
ఎన్నికల విధులకు హాజరు అవుతున్న, ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న ప్రభుత్వ ఇతర ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ సదుపాయం అందుబాటులో ఉందని జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లాలో పంతొమ్మిది వేల తొంభై ఐదు మందికి పోస్టల్ బ్యాలెట్కు సద్వినియోగించుకోగా వారిలో ఇతర జిల్లాకు చెందిన ఉద్యోగులు రెండు వేల ఐదు వందల పదమూడు మంది ఉన్నారని, ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులకు, దివ్యాంగులకు వారు కోరుకున్న చోటు లేదా వారి ఇంటి వద్దనే వారి ఓటును వేయుటకు ప్రత్యేక పోలింగ్ టీములు ఏర్పాటు చేసి ఇళ్ల వద్దకు టీములు పంపించబడునని వివరించారు.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లాలో ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఇంకో ముఖ్యమైన ఘట్టం పోస్టల్ బ్యాలెట్. ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఎన్నికల విధుల్లో ఉన్న సిబ్బందికి, అలాగే అత్యవసర సేవల్లో ఉన్న సిబ్బందికి, కొన్ని ఇతర వర్గాల వారికి అందరికీ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ ఇవ్వటం జరిగింది. సో అందులో ఎవరెవరికి ఏ రోజున ఎక్కడ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఒక పూర్తిగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి దానిని ఐదు, ఆరు, ఏడు తేదీల్లో పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మే ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో పల్నాడు జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ పంతొమ్మిది వేల తొంభై ఐదు మందికి అరేంజ్ చేయడం జరిగింది. అందులో ఇతర జిల్లాకు సంబంధించిన వాళ్ళు రెండు వేల ఐదు వందల పదమూడు మంది ఉన్నారు. అయితే దీనికి ఏ విధంగా ప్లాన్ చేసామంటే ప్రతి ఒక్క పోస్టల్ బ్యాలెట్ కూడా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లోనే జరపడానికి ప్లాన్ చేశాము. సో మనకున్న ఏడు నియోజకవర్గాల్లోనూ ఒక సెంటర్ ఐడెంటిఫై చేసి అక్కడే పోస్టల్ బ్యాలెట్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. పెదకూరపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెదకూరపాడు, చిలకలూరుపేటలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గణపవరం, నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి ఎస్ఎస్ఎన్ కాలేజ్ నరసరావుపేట, సత్తెనపల్లికి సంబంధించి జిల్లా పరిషత్ girls high school Sattenapalli, Vinukonda Loyola పాఠశాల వినుకొండ, గురజాల ప్రభుత్వ జూనియర్ కళాశాల గురజాల, మాచర్ల జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ మాచర్ల. ఈ ఏడు కాన్స్టిట్యున్సీలోనూ మనం పోస్టల్ బ్యాలెట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఐదు, ఆరు, ఏడు తేదీల్లో పోస్టల్ బ్యాలెట్ మనం పెట్టినప్పుడు కూడా ఒకేసారి ఎక్కువ మంది వచ్చినప్పుడు అక్కడ ఈ క్రౌడ్ అన్నది ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని మేనేజ్ చేసే ప్రక్రియ కోసం మనకున్న పోస్టల్ బ్యాలెట్లు ఉన్న వాళ్ళందరూ కూడా వివిధ వర్గాలుగా విభజించి, కేటగిరీస్గా విభజించి వాళ్ళందరికీ ఒక్కొక్క రోజున ఒక్కొక్క కేటగిరీకి ప్లాన్ చేయడం జరిగింది. అందులో మే ఐదో తారీఖున presiding officers, assistant presiding officers, other polling officers, micro observers వీళ్ళందరికీ కూడా సండే మే ఐదో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. మే ఆరో తారీఖున పోలీస్ సిబ్బంది, ఎసెన్షియల్ సర్వీసెస్ కేటగిరీలోకి వచ్చిన పోలీస్ సిబ్బంది, అలాగే ఎలక్షన్ డ్యూటీలో ఉన్న పోలీస్ సిబ్బంది అందరికీ కూడా వారికి, అలాగే పల్నాడు జిల్లాలో ఇక్కడ పనిచేస్తూ ఇతర జిల్లాల్లో ఓటర్గా నమోదైన వాళ్ళు, అదర్ డిస్ట్రిక్ట్ ఓటర్స్ అందరికీ కూడా ఆరో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. ఏడో తారీఖున ఇతర అత్యవసర సర్వీసెస్ అంటే మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఇలా ఇతర డిపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఆ రోజున అత్యవసర సేవల్లో ఉండి ఓటు వేయటానికి వాళ్ళకి ఇబ్బంది పడతారో అటువంటి వాళ్ళు కూడా మన పోస్టల్ బ్యాలెట్ అనేది ఏర్పాటు చేసి చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఏడో తారీఖునే. వీరితో పాటు ఆ రోజున చాలా మంది వెహికల్స్ మనం ఎంగేజ్ చేస్తాం కాబట్టి ఆ వెహికల్స్ లో ఉన్న డ్రైవర్స్ అందరూ కూడా ఈ కేటగిరీలోకి వస్తారు. సో వాళ్ళ దగ్గర కూడా ఫామ్ ట్వెల్వ్ తీసుకోవడం జరిగింది. ఈ డ్రైవర్స్ కానీ క్లీనర్స్ కానీ అలాగే కొన్ని పోలీస్ స్టేషన్లో వీడియోగ్రఫీ అనేది జరుగుతుంది. సో ఈ వీడియోగ్రాఫర్స్ కి ఇంకా ఎవరైతే మిగిలిపోయారో వీరందరికీ కూడా ఏడో తారీఖున పెట్టడం జరిగింది అనమాట, ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అందరూ గమనించి ఐదు ఆరు ఏడో తారీఖుల్లో ఏ ఏ కేటగిరీస్కి ఎప్పుడైతే పోస్టల్ బ్యాలెట్ పెట్టామో ఆ పోస్టల్ బ్యాలెట్ ని అందరూ P Os, A P Os, other polling officers, micro observers, police personnel, outside district voters, అలాగే ఇతర అదర్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్న essential services, videographers, drivers, cleaners ఎవరెవరైతే ఈ పోలింగ్ ప్రక్రియలో ఉండు, అలాగే కలెక్టరేట్ స్టాఫ్ కావచ్చు, ఎవరెవరైతే ఈ పోస్టల్ బ్యాలెట్కి ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఐదు ఆరు ఏడు తేదీల్లోనూ వినియోగించుకోవాలి. మరొకసారి చెప్తున్నాను, ఐదో తారీఖున P Os, A P Os, O P Os and micro observers, ఆరో తారీఖున police personnel outside district voters, ఏడో తారీఖున ఇతర essential services, medical and health కానీ ట్రాన్స్పోర్ట్ కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా వారికి, అలాగే వీడియోగ్రాఫర్స్, డ్రైవర్స్, సో వీళ్ళందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. అయితే అంటే ఐదో తారీఖున ఎవరైనా మిస్ అయితే ఇంకా ఆ రోజు తప్ప మళ్ళీ మేము ఓటు వేయటానికి కుదరదా అని అంటే అటువంటి అపోహలు ఏం అవసరం లేదు. ఇది మన కన్వీనియన్స్ కోసం, అక్కడ ఈ ఈ క్రౌడ్ అన్నది ఒక ఈజీగా మానిటరింగ్ చేయటం కోసం, మేనేజ్ చేయటం కోసం మనం ఈ కేటగిరీస్గా పెట్టి పోస్టల్ బ్యాలెట్ పెట్టడం జరిగింది. ఆ రోజున ఎవరికైనా వీలు పడని సమయంలో ఈ ఐదు ఆరు ఏడు తేదీల్లో ఏ తేదీనైనా సరే మీరు వచ్చి ఓటు వినియోగించుకోవచ్చు. కానీ ఇతర జిల్లాలకు చెందిన ఓటర్లు మాత్రం ఆరో తారీఖున వస్తేనే, ఎందుకంటే ఇది అదర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన బ్యాలెట్ కూడా పెట్టాలి కాబట్టి ఆరో తారీఖున మాత్రమే వాళ్ళు రావాల్సి ఉంటుంది. ఆరుని కానీ మిస్ అయితే అక్కడ ఆరు వన్ కన్సల్ట్ చేస్తే ఏడో తారీఖున కూడా అటువంటి వారికి ఏదైనా అక్కడ వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. సో అందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్లో ఎవరికెవరికైతే అర్హత ఉందో వారందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఐదు ఆరు ఏడు తారీఖులు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దండి. ఇన్ కేస్ ఏ పరిస్థితుల్లో మిస్ అయినా సరే దానికి మళ్ళీ ఏ విధంగా పోస్టల్ బ్యాలెట్ చేయాలన్నది మేము చెప్పడం జరుగుతుంది. కానీ అటువంటి సిచ్యువేషన్ మన జిల్లాలో రాకూడదని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో అందువల్ల ఈ పోలింగ్ పర్సనల్కి, మైక్రో అబ్జర్వర్స్కి, అలాగే పోలీస్ పర్సనల్, హెల్ ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్నవాళ్ళు, డ్రైవర్స్, వీడియోగ్రాఫర్స్, క్లీనర్స్, ఇతర స్టాఫ్ కానీ అందరికీ కూడా ఈ ఐదు ఆరు ఏడు తేదీల్లో ఉన్న ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీని ఉపయోగించుకోండి. అలాగే క్యాండిడేట్స్ అందరూ కూడా ఫామ్ టెన్లో వాళ్ళ పోలింగ్ ఏజెంట్స్ నియమించుకోవాలి. అది ఆర్ఓస్ని కన్సల్ట్ చేసి అక్కడ మీ పోలింగ్ ఏజెంట్స్ని కూడా పెట్టుకోవాలి. సో ఈ పోస్టల్ బ్యాలెట్ చాలా ట్రాన్స్పరెంట్గా ఒక పగడ్బందీ వాతావరణంలో జరుగుతుంది. ఒక్కొక్కరు కూడా రెండు నుంచి మూడు బూత్స్ ఈ ఇందాక నేను చెప్పిన ఆ ప్లేసులు ఏర్పాటు చేసుకున్నారు. పూర్తిగా చైర్స్ కానీ షామియానా కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్సైడ్ ఏవైతే ఇది పోస్టల్ బ్యాలెట్ కాబట్టి కొంచెం ప్రక్రియ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో Presiding officer, assistant presiding officer, O P Os అందరూ ఉంటారు. వీరితో పాటు గెజిటెడ్ ఆఫీసర్స్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ వేసే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీకు ఏదైతే పోస్టల్ బ్యాలెట్ పేపర్ ఇస్తారో ఆ పేపర్ మీద ఉన్న సీరియల్ నెంబర్ మాత్రం, అంటే హడావిడిగా అది నా పని పూర్తి చేసుకోవాలి కదా అని చెప్పి ఒక ఆతృతతో కావచ్చు, హడావిడి వాతావరణంలో కావచ్చు, ఈ ప్రాపర్గా థర్టీన్ ఏని ఫిల్ చేయరు. థర్టీన్ ఏలో సిగ్నేచర్ ఆఫ్ the elector ఉండాలి. అక్కడ సీరియల్ నెంబర్లో చాలా మంది ఏంటంటే ఎలక్షన్లో ఉన్న ఓటర్ కార్డులో ఉన్న సీరియల్ నెంబర్ రాసే కూడా నేను గతంలో నేను ఆర్ఓగా పనిచేసిన అనుభవంతో నేను చెప్తున్నాను, అటువంటి రాసిన వాళ్ళు ఉన్నారు, అవన్నీ ఇన్వాలిడ్ అయిపోతాయి. సో హండ్రెడ్ పర్సెంట్ థర్టీన్ ఏలో ఏదైతే బ్యాలెట్ పేపర్ నెంబర్ ఉందో అదే రాయాలి. అలాగే థర్టీన్ బి అంటే బ్యాలెట్ మనం మీరు వేసిన తర్వాత కంపార్ట్మెంట్లో వేసిన తర్వాత మీకు కవర్ ఇస్తారు, ఇన్నర్ ఇన్నర్ ఎన్వలప్, దాని మీద కూడా పోస్టల్ బ్యాలెట్ నెంబర్ వేయాలి. సో ఆ బ్యాలెట్ వేసిన కవర్ మీద ఆ బ్యాలెట్ ఏ కవర్లోనైతే పెడతామో ఆ ఇన్నర్ ఎన్వలప్ కవర్ బయట కూడా మీరు పోస్టల్ బ్యాలెట్ నెంబర్ రాయాలి. మీరు డిక్లరేషన్ చేసేటప్పుడు కూడా మీ సిగ్నేచర్, మీ పోస్టల్ బ్యాలెట్ నెంబర్ అనేది క్లియర్ గా ఉండాలి. అవి రాసిన తర్వాత అక్కడ గెజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తారు. గెజిటెడ్ ఆఫీసర్ అటెస్ట్ చేసిన తర్వాత ఓటింగ్ కంపార్ట్లోకి వెళ్ళి ఓటు వేసి అక్కడ బ్యాలెట్ ని ఆ బ్యాలెట్ సంబంధించిన ఎన్వలప్ లో పెట్టి బయటకు వచ్చి ఈ డిక్లరేషన్ ని ఆ ఎన్వలప్ ని కలిపి మళ్ళీ గమ్తో అంటించి అప్పుడు ఈ బాక్స్ లో వేయటం జరుగుతుంది అనమాట. ఇది ఫస్ట్ పార్లమెంట్ జరుగుతుంది. ఇదే ప్రాసెస్ మళ్ళీ అసెంబ్లీ కూడా జరుగుతుంది. సో ఈ విధంగా పోస్టల్ బ్యాలెట్ వేసేటప్పుడు ఎంప్లాయీస్ కానీ, ఈ పోలింగ్ సిబ్బంది కానీ, ఓటర్స్ అండ్ ఎలక్షన్ డ్యూటీ కానీ వీళ్ళందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, థర్టీన్ ఇయర్ డిక్లరేషన్ మీద మీ సంతకం మాత్రం ఉండాలి. పోస్టల్ బ్యాలెట్ నెంబర్ అనేది కరెక్ట్ గా మెన్షన్ చేయాలి. ఇది ఇంపార్టెంట్ థింగ్. తర్వాత ఇంకా హోమ్ ఓటింగ్. హోమ్ ఓటింగ్ అన్నది ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరుగుతుంది. ఆ రోజున ఎవరైనా మిస్ అయితే పదో తారీఖుని కూడా, ఎందుకంటే సెకండ్ ఇంటిమేషన్ కూడా ఇవ్వాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పాలి కాబట్టి పదో తారీఖు వరకు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. ఇందులో మనకి సుమారు నిన్న వచ్చిన దాని ప్రకారం ముప్పై మూడు రూట్లు ఐడెంటిఫై చేశారు. ఈ రూట్లు అన్నది ఎలా వెళ్ళాలి ఏంటన్నది అది వాళ్ళ అక్కడ ఉన్న సౌలభ్యం బట్టి, అక్కడ ఉన్న నెంబర్ ఆఫ్ ఓటర్స్ బట్టి, రూట్లో ఉన్న డిఫికల్టీ బట్టి రూట్లు పెంచుకోవచ్చు. ఇది మొత్తం ఆర్ఓ యొక్క డిస్క్రిషనరీ. సో ఒక్కొక్క రూట్కి కూడా ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, ఒక ఏపీఓ, ఒక మైక్రో అబ్జర్వర్, వీళ్ళు ముగ్గురు ఉంటారు. వీడియోగ్రాఫర్ ఉంటారు. సేమ్ ఇక్కడ కూడా పోలింగ్ ఏజెంట్లని క్యాండిడేట్స్ నియమించాలి, పోలీస్ కూడా ఉంటారు. సో వీరందరి సమక్షంలోనూ ఎవరైతే హోమ్ ఓటింగ్ ఈ పదమూడు వందల యాభై మంది ఉన్నారో, వృద్ధులు కానీ దివ్యాంగులు కానీ పోలింగ్ స్టేషన్కి రాని పరిస్థితుల్లో ఉన్నవారు ఉన్నారో, వీళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఒక సీక్రెట్, ఈ ఎప్పుడు కూడా ఈ సీక్రెట్స్ ఆఫ్ ఓట్ అనేది ఎప్పుడు ఎక్కడైనా సరే అది మెయింటైన్ చేయాల్సి చేయాలి. సో హోమ్ ఓటింగ్ లో కూడా అది మెయింటైన్ చేస్తూ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటేషన్ అన్ని కూడా చేస్తారు. సో అక్కడ ఏ రోజున ఏ ఇంటికి సుమారు ఏ టైంలో వెళ్తారో అన్నది అక్కడ ఉన్న బిఎల్ఓ, అక్కడ ఉన్న పోలింగ్ ఏజెంట్లు చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా సెక్టర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. సెక్టర్ ఆఫీసర్స్ని ఏఆర్ఓస్, తహసీల్దార్స్ మానిటర్ చేసుకుంటారు. ఏఆర్ఓస్ని రిటర్నింగ్ ఆఫీసర్ మానిటర్ చేసుకుంటారు. ఈ విధంగా ఒక పటిష్టమైన వాతావరణంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా ఎవరైతే ఓటు వేస్తారో పదమూడు వందల యాభై మంది వారు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ముందస్తుగానే సమాచారం ఇచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఈ హోమ్ ఓటింగ్ వేయించే ప్రక్రియ కూడా మన జిల్లాలో ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖున జరుగుతుంది. మనకున్న గైడ్లైన్స్ ప్రకారం ఎవరైనా ఆ రోజున ఇంటికి వెళ్ళేటప్పుడు మిస్ అయితే ఇంకో రెండో ఛాన్స్ ఉందన్నమాట. సెకండ్ టైం ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు అక్కడ అక్కడ వెళ్ళినట్టుగా ఆధారాలు కూడా ఉండాలి. సో ఇవన్నీ కూడా మేము గైడ్ చేయడం జరిగింది. సో ఎవరు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా వాళ్ళు ఓటు వేసేటట్టుగా, హోమ్ ఓటింగ్ వేసేటట్టుగా మేము చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇందాక five fifth sixth seventh postal ballot సంబంధించి ఆర్ఓస్ కూడా బల్క్ ఎస్ఎంఎస్ లో అందరికీ కూడా మెసేజ్ ఇమ్మని చెప్పడం జరిగింది. మీ ద్వారా కూడా ఒక మెసేజ్ వెళ్తే ఇంకా అందరికీ కూడా క్లియర్ గా తెలుస్తుంది. సో రేపు అన్నింటిలో కూడా ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, అన్నింటిలోనూ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన మన విస్తృతమైన అవగాహన మీ ద్వారా కలిగించాలని చెప్పి మిమ్మల్ని కూడా నేను కోరుతున్నాను. సో that మా ఈ పత్రికల ద్వారా, మీడియా ద్వారా సులువుగా మన సిబ్బందికి అందరికి రీచ్ అవుతుందన్న ఉద్దేశంతో మీ ద్వారా వారందరికీ కూడా నేను చెప్తున్నాను. సో మన ఎంప్లాయీస్ మరొకసారి ఎవరూ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది మిస్ కాకుండా ఐదు ఆరు ఏడో తారీఖుల్లో వినియోగించుకోవాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్గా మీ అందరికీ కూడా నేను కోరుతున్నాను. Thank you.
ఎన్నికల్లో రాజకీయ నాయకులు చూపే డబ్బు ఎరకు ఆశపడితే మరో ఐదేళ్ల పాటు మోసపోవడం ఖాయమని వినుకొండ బార్ అసోసియేషన్ అధ్యక్షులు కేఎస్ఎంవి నాయుడు అన్నారు. వినుకొండ పట్టణంలో ఓటును అమ్ముకోవద్దంటూ జై భారత్ ఉద్యమ సంస్థ వేసిన కరపత్రాలను పంపిణీ చేసి పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయుడు మాట్లాడుతూ పార్టీలతో సంబంధం లేకుండా పోటీ చేసే అభ్యర్థుల నైతిక వర్తన, అర్హత, నిబద్ధత, సమర్థత మొదలైన వాటిని వివేచించి మాత్రమే అభ్యర్థిని ఎన్నుకోవాలని సూచించారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.